జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ. ఈరోజు పాలకుర్తి గ్రామంలో బీసీల మహాపాదయాత్రని రిసీవ్ చేసుకొని మాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి పాలకుర్తి బీసీ నాయకులు మరియు పెద్దలు, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, దాదాపుగా ఇది పద్దెనిమిదవ రోజు. గత పద్దెనిమిది రోజులుగా పాదయాత్ర చేస్తా ఉన్నాం. కాజ్ ఏంటంటే చట్టసభల్లో బీసీలకు ప్రాతినిధ్యం ఉండాలి అని గత ఎన్నో సంవత్సరాలుగా, ఒక యాభై సంవత్సరాలుగా ఈ డిమాండ్ ఉంది. కానీ ఇంతవరకు ఆ డిమాండ్ ఫుల్ఫిల్ చేయలేదు. భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రజలందరికీ కూడా ప్రాతినిధ్యం ఉండాలని భారత రాజ్యాంగం చెప్తుంది. కానీ భారత రాజ్యాంగాన్ని అమలు చేసే వాళ్ళు మాత్రం మాకే ప్రాతినిధ్యం ఉండాలి, మేం మాత్రమే నాయకులుగా ఉండాలి, మా దగ్గరే పవర్ ఉండాలని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా వాళ్ళ ధోరణి కొనసాగిస్తా ఉన్నారు. దాన్ని నిరసిస్తూనే ఈ దేశంలో ఒక ప్రయత్నం, చట్టసభల్లో బీసీల వాటా సాధన అనేటటువంటి ఈ పాదయాత్ర. ఈ పాదయాత్ర ఈ రోజుకు పద్దెనిమిదో రోజు చేరుకుంది. ఈ ప్రాంతంలో కడివెండి కానివ్వండి, కామారెడ్డిగూడెం కానివ్వండి, దేవరుప్పల మండలం, పాలకుర్తి మండలం అంటేనే నిజాం నిజాం దొరకు ఒక పెద్ద దొర అయినటువంటి విస్నూరు దొర, విస్నూరు దొరని వ్యతిరేకించినటువంటి గడగడలాడించినటువంటి గడ్డ పాలకుర్తి గడ్డ మా చిట్యాల ఐలమ్మ గారు. ఆనాడు డెబ్బై ఏండ్ల క్రితం ఈ రోజే మహిళలు బయటకొచ్చి మాట్లాడటం, ప్రశ్నించడానికి భయపడుతున్న సందర్భంలో డెబ్బై ఏండ్ల క్రితమే ఆమె బయటకొచ్చి విస్నూరు దొరని, విస్నూరు జానకమ్మని వాళ్ళందరినీ కూడా ప్రశ్నించి తన కళ్ళంలో వడ్ల కోసం కొట్లాడినప్పుడు కమ్యూనిస్టులంతా వెనక నిలబడి ఆమెతో ఉద్యమం చేయించారు. గొప్ప దీశాలిగా, ధైర్యవంతులుగా, తెలంగాణ గడ్డ మీదనే ఒక గొప్ప నాయకురాలుగా నిలబడింది మా ఐలమ్మ గారు. ఐలమ్మ గారి ప్రాంతానికి వచ్చి ఇక్కడ సభ పెట్టి ఐలమ్మ గారి స్ఫూర్తిని తీసుకొని ఈ చట్టసభల్లో బీసీ సంఘం, Hindu B C Mahasabha, all India O B C J A C ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మిత్రులారా, బీసీ ప్రజలందరూ కూడా చాలా మంది తేల్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కొందరు ఏమనుకుంటారంటే చట్టసభల్లో బీసీలకు వాటా అంటే అది మాకు సంబంధం లేదు కదా, మేమేమి సర్పంచులు కావాలనుకోవట్లేదు, స్థానిక సంస్థలలో కూడా మాకు ప్రాతినిధ్యం కావాలనుకోవట్లేదు, మరి చట్టసభలంటే ఎంపీలు ఎమ్మెల్యేలు మాకెందుకు అనేటటువంటి కొంతమంది ఆలోచన ధోరణి ఆ విధంగా ఉంటది. కాకపోతే మనము ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ఒక్కరము రాజకీయంతోనే ముడిపడి ఉన్నాము, రాజకీయ నాయకులతోనే ముడిపడి ఉన్నాము. వాళ్ళు చేసే చట్టాలే మన మీద ప్రభావితం చూపిస్తాయి ప్రతి రాజ్యంలోనూ, ప్రతి దేశంలోనూ, ప్రతి గ్రామంలోనూ. కాబట్టి మిత్రులారా, మన దేశంలో బీసీలకు ప్రాతినిధ్యం రావాలంటే మనమంతరం ఉద్యమం చేసి దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. చట్టసభల్లో వాటా సాధించబడినప్పుడే, ఎవరి సీట్లు వాళ్లకు వచ్చినప్పుడే, ఎవరి ప్రాతినిధ్యం వాళ్ళకు వచ్చినప్పుడే, ఎవరి పవర్ వాళ్ళకు వచ్చినప్పుడే ఇది సాధ్యపడుతుందని చెప్పేసి మనం అందరం కూడా గ్రహించాలి. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు అనే అంశాన్ని మనం ఏ విధంగా అయితే ఆ విధంగా అరుగుల మీద ముచ్చటబెట్టు, అరుగుల మీద లైబ్రరీలో ముచ్చటబెట్టు, లైబ్రరీల నాయకుల దగ్గరికి కూడా పోయి, ఈ ప్రాంతపు ఎమ్మెల్యే ఉంది, ఆమె రెడ్డి కావచ్చు, అంతకుముందు వెలమ కావచ్చు, మాకు చట్టసభల్లో బీసీలకు వాటా సాధన కోసం నువ్వు కూడా మాట్లాడాలి, మా ఓట్లు వేపించుకున్నామని చెప్పేసి ఇక్కడ నిలదీయాల్సిన అవసరం ఉంది. ఈ వాదాన్ని బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాలం కాలాతీతమైంది, చాలా టైం ఎక్కువైపోయింది, ఎండ కూడా కొడుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన పాలకుర్తి బీసీ నాయకులు వెంకటేశ్వర్లు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.